మేడ్చల్ జిల్లా షామీర్పేట్ మండలంలో ఈఎస్ఐ హాస్పిటల్ తాళం వేసిన ఇంటి యజమాని 22 నెలల నుండి కిరాయి ఇవ్వడం లేదని తాళం వేశారు. 3 రోజుల నుండి పేషెంట్లు వచ్చిపోతున్నారు. ఈఎస్ఐ హాస్పిటల్ కు తాళం వేయడం వల్ల పేషెంట్లు ఇబ్బంది పడుతున్నారు. నాయకులు సిఐటియు మండల కార్యదర్శి కిష్టప్ప ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ ధర్నాలో పేషెంట్లు, కార్మికులు, మహిళలు, సిఐటియు నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈఎస్ఐ డిస్పెన్సరీని కామ్రేడ్స్, ఇది సుమారు 3 రోజుల నుంచి ఈఎస్ఐ డిస్పెన్సరీని బంద్ చేశారు. అంటే ఎందుకు బంద్ చేశారు అనేది కూడా మనం కూడా ఒకటి అర్థం చేసుకోవాలి. 2 సంవత్సరాలు సుమారు 2 సంవత్సరాల కిరాయి షామీర్పేట మండలంలో పరిశ్రమలో పనిచేసే కార్మికులకు, వాళ్ళ పేరెంట్స్, తల్లిదండ్రులకు అందరికీ ఈఎస్ఐ నుంచి ఇక్కడ ఒక డిస్పెన్సరీ హాస్పిటల్ ఉంది మన షామీర్పేట మండల గ్రామంలో.
బైక్ లోకి పెడదాం.
గత కొన్ని సంవత్సరాల నుంచి ఒక సుమారు 15 సంవత్సరాల నుంచి ఈఎస్ఐ డిస్పెన్సరీ నడుస్తుంది ఇక్కడ. కానీ ఈ 2 సంవత్సరాల నుంచి ఈఎస్ఐ డిస్పెన్సరీకి కిరాయి చెల్లించడం లేదు 2 సంవత్సరాలది. అందువలన మేనేజ్మెంట్ ఈ బిల్డింగ్ ఓనర్ అన్ని డిపార్ట్మెంట్లో తిరిగి విసిగించేసి లాస్ట్కు డిస్పెన్సరీకి తాళం వేశాడు. మేము కూడా అతన్ని అడిగినాం, ఎందుకు ఆయన కూడా ఏం చెప్పడం అంటే 2 సంవత్సరాల నుంచి కిరాయి మాకు చెల్లింపు లేదు, అందుగురించే మేము లాక్ చేసినామని చెప్పాడు. మేము సిఐటియు మండల సెక్రటరీ నుంచి కార్మికుల తరఫున మేము మాట్లాడుతున్నాం. కామ్రేడ్స్, ఈఎస్ఐ మేనేజ్మెంట్ వెంటనే స్పందించి వీళ్ళకు ఇవ్వాల్సిన బకాయిలు వెంటనే చెల్లించి ఈ ఈఎస్ఐ డిస్పెన్సరీని తెరిపించవలసిందిగా అధికారులను కోరుతున్నాం. అదేవిధంగా ఇక్కడ డాక్టర్లు కూడా సరిగా రావడం లేదు. ఇద్దరు డాక్టర్లు ఉన్నారు ఇక్కడ. ఒక్కొక్క రోజు ఇద్దరు డాక్టర్లు కూడా రాకుండా ఇక్కడ వచ్చే పేషెంట్లు చాలా ఇబ్బందులు పడుతున్నారు. అందుగురించి మేము డిమాండ్ చేస్తున్నాం మేనేజ్మెంట్ని కూడా సరైన డాక్టర్లు రావాలి, విధులు సరిగ్గా రావాలి. అదేవిధంగా ఇక్కడ ఎలాంటి నోటీస్ బోర్డు కూడా బయట లేదు. బయట రోడ్డు మీద కూడా ఈఎస్ఐ డిస్పెన్సరీ ఇక్కడ ఉన్నదని బోర్డులు కూడా పంపించారు గవర్నమెంట్ నుంచి. కానీ ఇక్కడ డాక్టర్ నిర్లక్ష్యం వలన ఈ బోర్డులు కూడా ఆఫీసులో పెట్టడం జరిగింది. అందువల్ల మేము డిమాండ్ చేస్తున్నాం, ఇక్కడ మేనేజ్మెంట్ ఒక ఈఎస్ఐ డిస్పెన్సరీ ఇక్కడ పంచ్ సిస్టమ్ కూడా పెట్టాలి. అదేవిధంగా డాక్టర్లు ఎవరెవరు ఉండాలి అనేది కూడా నోటీస్ బోర్డులో ఇక్కడ తెలపాలని ఈఎస్ఐ డిపార్ట్మెంట్ మనవి చేస్తున్నాం. Thank you.
వెంటనే తాళం తెరిపించాలి, తెరిపించాలి,
తెరిపించాలి, తెరిపించాలి. సిఐటియు, సిఐటియు, సిఐటియు. ఈఎస్ఐ డిస్పెన్సరీకి వేసిన తాళము, ఈఎస్ఐ డిస్పెన్సరీకి వేసిన తాళాలు, ఈఎస్ఐ డిస్పెన్సరీకి వేసిన తాళాలు, ఈఎస్ఐ డిస్పెన్సరీకి వేసిన తాళాలు. సిఐటియు, సిఐటియు.
రావడం అవుతుంది సార్ ఇక్కడ. కానీ ఈ బ్రాంచ్ ఇక్కడ ఒకటి ఉందని సార్ అరకు ఇక్కడ మా విలేజ్ పక్కనే కొల్తూరే. కానీ ఈ బ్రాంచ్ ఇక్కడ ఉందని మాకు ఒకరు చెప్పేదాకా మాకు తెలియదు. దీనికి ఎందుకంటే రోడ్డు మీద ఒక బోర్డు లాంటిది ఏమైనా ఉంటే దాన్ని చూసుకుని అయినా వస్తాం. అయితే పక్కన విలేజ్ నుంచి ఇక్కడ తెలియకపోవడం అంటే చాలా.
నువ్వు ఎన్ని రోజులు చూస్తున్నావు ఇక్కడికి?
ఇక్కడ నుంచి సార్ నెల అవుతుంది సార్. పోయిన నెల సార్.
ఏం డాక్టర్ ఏమి చూస్తలేరా? డాక్టర్లు ఏమి మీకు ఏం చూస్తలేరా?
డాక్టర్ చూస్తున్నారు.